Hi friends, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో thallikivandanam స్కీమ్ సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియో తెలుసుకుందాం. వీడియో చివరి చూస్తున్న ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అయితే అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ సంబంధించిన ఇంపార్టెంట్ Telegram group link అనేది కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి ఈ గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా ఫాలో అవటానికి అయితే ట్రై చేయండి. ఇక అప్డేట్లో కానీ వెళ్ళినట్లయితే ఏదైతే ఈ thallikivandanam స్కీమ్ సంబంధించి ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు ఎవరైతే చదువుతున్న స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి సంబంధించిన మదర్స్ యొక్క అకౌంట్లో కానీ, మదర్ లేకపోయినట్లయితే వాళ్ళకి సంబంధించిన గార్డెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క అకౌంట్లో ఈ అమౌంట్ అనేది క్రెడిట్ అయితే చేస్తారు. ప్రజెంట్ ఈ మదర్స్ కానీ ఎవరైతే ఈ గార్డెన్ ఉన్నారో వీళ్ళకి సంబంధించి ఆధార్ అనేది అప్డేట్ చేయించుకుంటేనే వీళ్ళకి సంబంధించిన అమౌంట్ అనేది క్రెడిట్ అయితే అవుతుందని అధికారులు అయితే తెలిపారు. ఖచ్చితంగా ఆధార్ అనేది అప్డేట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎవరైతే ఈ రెండు వేల పదకొండులో కొత్తగా ఆధార్ అనేది ఎన్రోల్ అయిన తర్వాత ఇంతవరకు ఎవరైతే డాక్యుమెంట్ అనేది అప్లోడ్ చేయలేదో ఆధార్కి సంబంధించి వాళ్ళందరూ ఖచ్చితంగా ఆధార్ అనేది అప్డేట్ అయితే చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. దీనికి సంబంధించి ఇవాళ నుంచి మీకు దగ్గరలో ఉన్న సచివాలయంలో కానీ లేదా స్కూల్స్లో కానీ ఈ ఆధార్ డ్రైవ్స్ అనేవి అయితే నిర్వహిస్తున్నారు. ఖచ్చితంగా మీకు దగ్గరలో ఎక్కడైతే ఆధార్ క్యాంప్ అనేది ఉందో అక్కడికి వెళ్ళి మీకు సంబంధించిన ఆధార్ అనేది అప్డేట్ అయితే చేయించుకోండి. వాళ్ళే మీకు సంబంధించిన అప్డేట్ ఫామ్ అనేది ఇస్తారు. ఆ ఫామ్ని ఫిల్ చేసి వాళ్ళకి సబ్మిట్ చేసినట్లయితే వాళ్ళు అప్లోడ్ చేసి మీకు సంబంధించిన ఆధార్ అనేది అప్డేట్ అయితే చేస్తారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని అయితే వినియోగించుకోండి. ఈ ఆధార్ క్యాంపులో కొత్తగా ఆధార్ కార్డులు, అదేవిధంగా చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి కొత్తగా ఆధార్ కార్డులు అనేవి ఎన్రోల్ అయితే చేస్తారు. అదేవిధంగా ఎవరికైనా బయోమెట్రిక్స్ కానీ పడకపోయినట్లయితే అలాంటి వారు కూడా వాళ్ళకి సంబంధించిన బయోమెట్రిక్స్ అనేది అప్డేట్ అయితే చేయించుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త ఎవరైనా విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you, thank you for watching.